శ్రీ గురుభ్యో నమః. శ్రీ వల్లభగణపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆర్యాద్విశతి 154 నుంచి 159 వరకు గల 6 శ్లోకములలో బిందుస్థానమునందు గల శ్రీ మహాకామేశ్వరుని వర్ణన చేయబడినది. ముందు వీడియోలో ఆ శ్లోకములను తెలుసుకున్నాము. 160 నుంచి 169 వరకు గల 10 శ్లోకములలో ఆ మహాకామేశ్వరుని ఎడమ తొడయందు ఆసీనురాలై ఉన్న అమ్మవారి వర్ణన చేయబడినది. ఆ 10 శ్లోకములను ఇప్పుడు తెలుసుకుందాము. 160వ శ్లోకము. తస్యాంకభువి నిషణ్ణాం తరుణ కదంబ ప్రసూన కిరణాభాం సీతాంసు ఖండ చూడాం సీమంత న్యస్త సాంద్ర సింధూరాం. విడతీసి చదివిన శ్లోకము. తస్య అంకభువి నిషణ్ణాం తరుణ కదంబ ప్రసూన కిరణ ఆభాం సీతాంసు ఖండ చూడాం సీమంత న్యస్త సాంద్ర సింధూరాం. తస్య అంకభువి నిషణ్ణాం ఈ భాగములో తస్య అంటే అతని, అంటే ముందు శ్లోకములలో చెప్పబడిన కామేశ్వరుని యొక్క అంకభువి అంటే తొడ ప్రదేశమునందు, నిషణ్ణాం అంటే కూర్చొనియున్న, తస్య అంకభువి నిషణ్ణాం అంటే అతని అంటే ముందు శ్లోకములలో చెప్పబడిన కామేశ్వరుని యొక్క తొడ ప్రదేశమునందు కూర్చుని ఉన్న. తరుణ కదంబ ప్రసూన కిరణ ఆభాం ఈ భాగంలో తరుణ అంటే పరువము గల లేదా చక్కగా వికసించిన, కదంబ ప్రసూన అంటే కడిమి పూల, కిరణ అంటే కిరణముల వంటి, ఆభాం అంటే కాంతులు కలిగిన, తరుణ కదంబ ప్రసూన కిరణ ఆభాం అంటే పరువము గల లేదా చక్కగా వికసించిన కడిమి పూల కిరణముల వంటి కాంతులు కలిగిన అంటే ఎర్రని కాంతిని కలిగిన. సీతాంసు ఖండ చూడాం ఈ భాగంలో సీతాంసు అంటే చల్లని కిరణములు కలవాని అంటే చంద్రుని యొక్క, ఖండ అంటే ఖండమును, చూడాం అంటే శిరస్సున ధరించిన, సీతాంసు ఖండ చూడాం అంటే చల్లని కిరణములు కలవాని అంటే చంద్రుని యొక్క ఖండమును శిరస్సున ధరించిన. సీమంతన్యస్త సాంద్ర సింధూరాం సీమంత అంటే పాపటయందు, న్యస్త అంటే ఉంచబడిన, సాంద్ర అంటే దట్టమగు, సింధూరాం అంటే సింధూరము కలిగిన. సీమంతన్యస్త సాంద్ర సింధూరాం అంటే పాపటయందు ఉంచబడిన దట్టమగు సింధూరము కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము. అతని అంటే ముందు శ్లోకములలో చెప్పబడిన కామేశ్వరుని యొక్క తొడ ప్రదేశమునందు కూర్చుని ఉన్నదియు, పరువము గల లేదా చక్కగా వికసించిన కడిమిపూల కిరణముల వంటి కాంతులు కలిగిన అంటే ఎర్రని కాంతిని కలిగినదియు, చల్లని కిరణములు కలవాని అంటే చంద్రుని యొక్క ఖండమును శిరస్సున ధరించినదియు, పాపటయందు ఉంచబడిన దట్టమగు సింధూరము కలిగినదియు.
ఈ శ్లోకముతో వాక్యము పూర్తి కాలేదు. 169వ శ్లోకముతోనే పూర్తి అవుతుంది. 161వ శ్లోకము. కుంకుమ లలామ భాస్వన్నిటలాం కుటిలతర చిల్లికా యుగళాం నాళీక సదృశ నయనాం నాసాంచల కలిత మౌక్తికాభరణాం. విడతీసి చదివిన శ్లోకము. కుంకుమ లలామ భాస్వత్ నిటలాం కుటిలతర చిల్లికా యుగళాం నాళీక సదృశ నయనాం నాస అంచల కలిత మౌక్తిక ఆభరణాం. కుంకుమ లలామ భాస్వత్ నిటలాం. కుంకుమ లలామ అంటే శ్రేష్టమగు కుంకుమ చేత, భాస్వత్ అంటే ప్రకాశించుచున్న, నిటలాం అంటే ఫాల ప్రదేశమును కలిగిన. కుంకుమ లలామ భాస్వన్నిటలాం అంటే శ్రేష్టము అగు కుంకుమ చేత ప్రకాశించుచున్న ఫాల ప్రదేశమును కలిగిన. కుటిలతర చిల్లికా యుగళాం. ఈ భాగంలో కుటిలతర అంటే మిగుల వంపు తిరిగిన, చిల్లిక అంటే కనుబొమల యొక్క, యుగళాం అంటే జంటను కలిగిన. కుటిలతర చిల్లికా యుగళాం అంటే మిగుల వంపు తిరిగిన కనుబొమల యొక్క జంటను కలిగిన. నాళీక సదృశ నయనాం. నాళీక అంటే పద్మములతో, సదృశ అంటే సమానమైన, నయనాం అంటే నేత్రములను కలిగిన. నాళీక సదృశ నయనాం అంటే పద్మములతో సమానమైన నేత్రములను కలిగిన. నాసాంచల కలిత మౌక్తికాభరణాం. నాసాంచల అంటే ముక్కు కొనయందు, కలిత అంటే కూర్చబడిన, మౌక్తిక అంటే ముత్యముల, ఆభరణాం అంటే ఆభరణమును కలిగిన. నాసాంచల కలిత మౌక్తికాభరణాం అంటే ముక్కు కొనయందు కూర్చబడిన ముత్యాల ఆభరణమును కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: శ్రేష్టము అగు కుంకుమ చేత ప్రకాశించుచున్న ఫాలప్రదేశమును కలిగినదియు, మిగుల వంపు తిరిగిన కనుబొమల యొక్క జంటను కలిగినదియు, పద్మములతో సమానమైన నేత్రములను కలిగినదియు, ముక్కు కొనయందు కూర్చబడిన ముత్యాల ఆభరణమును కలిగినదియు. 162వ శ్లోకము. అంకురిత మందహాసాం అరుణాధర కాంతి విజిత బింబాభాం కస్తూరీ మకరీయుత కపోల సంక్రాంత కనక తాటంకాం. విడతీసి చదివిన శ్లోకము. అంకురిత మందహాసాం అరుణ అధర కాంతి విజిత బింబ ఆభాం కస్తూరీ మకరీయుత కపోల సంక్రాంత కనక తాటంకాం. అంకురిత మందహాసాం ఈ భాగంలో అంకురిత అంటే మొలచిన, మందహాసాం అంటే చిరునగవు కలిగిన, అంకురిత మందహాసాం అంటే మొలచిన చిరునగవు కలిగిన. అరుణ అధరకాంతి విజిత బింబ ఆభాం. అరుణ అంటే ఎర్రని, అధర అంటే పెదవి, కాంతి అంటే ప్రకాశము చేత, విజిత అంటే జయింపబడిన, బింబ అంటే దొండపండు యొక్క, ఆభాం అంటే కాంతి కలిగిన. అరుణ అధర కాంతి విజిత బింబ ఆభాం అంటే ఎర్రని పెదవి ప్రకాశము చేత జయింపబడిన దొండపండు యొక్క కాంతి కలిగిన. కస్తూరి మకరీయుత కపోల సంక్రాంత కనక తాటంకాం. కస్తూరి అంటే కస్తూరితో తీర్చబడిన, మకరి అంటే మకరిక ఆకృతి గల పత్రలేఖనముతో, యుత అంటే కూడిన, కపోల అంటే చెక్కిళ్ల యందు, సంక్రాంత అంటే వ్యాపించిన, కనక అంటే బంగారు, తాటంకాం అంటే కమ్మలు కలిగిన. కస్తూరి మకరీయుత కపోల సంక్రాంత కనక తాటంకాం అంటే కస్తూరితో తీర్చబడిన మకరిక ఆకృతిగల పత్రలేఖనముతో కూడిన చెక్కిళ్ల యందు వ్యాపించిన బంగారు కమ్మలు కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: మొలచిన చిరునగవు కలిగినదియు, ఎర్రని పెదవి ప్రకాశము చేత జయింపబడిన దొండపండు యొక్క కాంతి కలిగినదియు, కస్తూరితో తీర్చబడిన మకరిక ఆకృతిగల పత్రలేఖనముతో కూడిన చెక్కిళ్ల యందు వ్యాపించిన బంగారు కమ్మలు కలిగినదియు. 163వ శ్లోకము. కర్పూర సాంద్ర వీటి కబళిత వదనారవింద కమనీయాం కంబు సహోదర కంఠ ప్రలంబ మానాచ్ఛ మౌక్తిక కలాపాం. విడతీసి చదివిన శ్లోకము. కర్పూర సాంద్ర వీటి కబళిత వదన అరవింద కమనీయాం కంబు సహోదర కంఠ ప్రలంబమాన అచ్చ మౌక్తిక కలాపాం. కర్పూర సాంద్రవీటి కబళిత వదన అరవింద కమనీయాం ఈ భాగంలో కర్పూర అంటే కర్పూరము చేత, సాంద్ర అంటే దట్టమైన, వీటి అంటే తాంబూలమును, కబళిత అంటే తినుచుండు, వదన ముఖ, అరవింద అంటే పద్మము చేత, కమనీయాం అంటే మనోజ్ఞమైన. కర్పూర సాంద్రవీటి కబళిత వదన అరవింద కమనీయాం అంటే కర్పూరము చేత దట్టమైన తాంబూలమును తినుచుండు ముఖపద్మము చేత మనోజ్ఞమైన. కంబు సహోదర కంఠ ప్రలంబమాన ఈ భాగంలో కంబు అంటే శంఖమునకు, సహోదర అంటే సహోదరమగు అంటే సమానమగు, కంఠ అంటే మెడ నుండి, ప్రలంబమాన అంటే వ్రేలాడుచున్న. కంబు సహోదర కంఠ ప్రలంబమాన అంటే శంఖమునకు సహోదరమగు అంటే సమానమగు మెడ నుండి వ్రేలాడుచున్న అచ్చ మౌక్తిక కలాపాం ఈ భాగంలో అచ్చ అంటే తెల్లని, మౌక్తిక అంటే ముత్యముల, కలాపాం అంటే ఆభరణమును కలిగిన, అచ్చ మౌక్తిక కలాపాం అంటే తెల్లని ముత్యముల ఆభరణమును కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: కర్పూరము చేత దట్టమైన తాంబూలమును తినుచుండు ముఖపద్మము చేత మనోజ్ఞమైనదియు, శంఖమునకు సహోదరమగు అంటే సమానమగు మెడ నుండి వ్రేలాడుచున్న తెల్లని ముత్యముల ఆభరణమును కలిగినదియు. 164వ శ్లోకము. కల్హార దామ కోమల భుజయుగళ స్ఫురిత రత్నకేయూరాం కరపద్మమూల విలసత్ కాంచనమయ కటకవలయ సందోహాం. విడతీసి చదివిన శ్లోకము. కల్హార దామ కోమల భుజయుగళ స్ఫురిత రత్నకేయూరాం కరపద్మమూల విలసత్ కాంచనమయ కటకవలయ సందోహాం. కల్హార దామ కోమల భుజయుగళ ఈ భాగంలో కల్హారదామ అంటే కలువ పూల దండవలే, కోమల అంటే కోమలమైన, భుజయుగళ అంటే బాహుద్వయమునందు, కల్హార దామ కోమల భుజయుగళ అంటే కలువపూల దండవలే కోమలమైన బాహుద్వయమునందు, స్ఫురిత రత్నకేయూరాం స్ఫురిత అంటే ప్రకాశించుచున్న, రత్నకేయూరాం అంటే మణిఖచితమైన, భుజాభరణములు అంటే కేయూరములను కలిగిన, స్ఫురిత రత్నకేయూరాం అంటే ప్రకాశించుచున్న మణిఖచితమైన భుజాభరణములు అంటే కేయూరములను కలిగిన, కరపద్మమూల విలసత్ కరపద్మమూల అంటే మణికట్టునందు, విలసత్ అంటే ప్రకాశించుచున్న, కరపద్మమూల విలసత్ అంటే మణికట్టునందు ప్రకాశించుచున్న, కాంచనమయ కటకవలయ సందోహాం ఈ భాగంలో కాంచనమయ అంటే బంగారుమయమైన, కటకవలయ అంటే గుండ్రని కడియముల, సందోహాం అంటే సమూహములు కలిగిన, కాంచనమయ కటకవలయ సందోహాం అంటే బంగారుమయమైన గుండ్రని కడియముల సమూహములు కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: కలువపూల దండవలే కోమలమైన బాహుద్వయమునందు ప్రకాశించుచున్న మణిఖచితమైన భుజాభరణములు అంటే కేయూరములను కలిగినదియు, మణికట్టునందు ప్రకాశించుచున్న బంగారుమయమైన గుండ్రని కడియముల సమూహములు కలిగినదియు. 165వ శ్లోకము. పాణి చతుష్టయ విలసత్ పాశాంకుశ పుండ్రచాప పుష్పాస్త్రాం కూలంకష కుచశిఖరాం కుంకుమ కర్దమిత రత్న కూర్పాసాం. విడతీసి చదివిన శ్లోకము. పాణి చతుష్టయ విలసత్ పాశ అంకుశ పుండ్రచాప పుష్ప అస్త్రాం కూలంకష కుచశిఖరాం కుంకుమ కర్దమిత రత్న కూర్పాసాం.
పాణి చతుష్టయ విలసత్ ఈ భాగంలో పాణి చతుష్టయ అంటే నాలుగు చేతుల యందు, విలసత్ అంటే ప్రకాశించుచున్న, పాణి చతుష్టయ విలసత్ అంటే నాలుగు చేతుల యందు ప్రకాశించుచున్న. పాశ అంకుశ పుండ్రచాప పుష్ప అస్త్రాం ఈ భాగంలో పాశ అంటే పాశము, అంకుశ అంటే అంకుశము, పుండ్రచాప అంటే చెరకు విల్లు, పుష్ప అస్త్రాం అంటే పుష్పాస్త్రము అంటే పుష్పబాణమును కలిగిన. పాశ అంకుశ పుండ్రచాప పుష్ప అస్త్రాం అంటే పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పాస్త్రము అంటే పుష్పబాణమును కలిగిన. కూలంకష కుచశిఖరాం అంటే విస్తారమైన కుచముల యొక్క ఔన్నత్యమును కలిగిన. కుంకుమ కర్దమిత రత్నకూర్పాసాం ఈ భాగంలో కుంకుమ కర్దమిత అంటే కుంకుమచే మెత్తబడిన, రత్నకూర్పాసాం అంటే రత్నములచే కూర్చబడిన రవికెను కలిగిన. కుంకుమ కర్దమిత రత్నకూర్పాసాం అంటే కుంకుమచే మెత్తబడిన రత్నములచే కూర్చబడిన రవికెను కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: నాలుగు చేతుల యందు ప్రకాశించుచున్న పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పాస్త్రము అంటే పుష్పబాణమును కలిగినదియు, విస్తారమైన కుచముల యొక్క ఔన్నత్యమును కలిగినదియు, కుంకుమచే మెత్తబడిన రత్నములచే కూర్చబడిన రవికెను కలిగినదియు. 166వ శ్లోకము. అణుదాయాదవలగ్నాం అంబుద శోభాసనాభిరోమలతాం మాణిక్య ఖచిత కాంచీ మరీచికాక్రాంత మాంసల నితంబాం. విడతీసి చదివిన శ్లోకము. అణుదాయాదవలగ్నాం అంబుద శోభాసనాభిరోమలతాం మాణిక్య ఖచిత కాంచీ మరీచికా ఆక్రాంత మాంసల నితంబాం. అణుదాయాదవలగ్నాం ఈ భాగంలో అణుదాయాద అంటే అణువుతో సమానమైన, వలగ్నాం అంటే నడుమును కలిగిన, అణుదాయాదవలగ్నాం అంటే అణువుతో సమానమైన నడుమును కలిగిన. అంబుద శోభాసనాభిరోమలతాం ఈ భాగంలో అంబుద అంటే మేఘ, శోభ అంటే కాంతులకు, సనాభి అంటే సదృశమైన, రోమలతాం అంటే నూగారును కలిగిన. అంబుద శోభాసనాభిరోమలతాం అంటే మేఘకాంతులకు సదృశమైన నూగారును కలిగిన. మాణిక్య ఖచిత కాంచీ మరీచికాక్రాంత మాంసల నితంబాం ఈ భాగంలో మాణిక్య అంటే మాణిక్యముల చేత, ఖచిత అంటే చెక్కబడిన, కాంచీ అంటే వడ్డాణపు, మరీచిక అంటే కాంతుల చేత, ఆక్రాంత అంటే వ్యాపింపబడిన, మాంసల అంటే బలిసిన, నితంబాం అంటే నితంబమును కలిగిన.
మాణిక్య ఖచిత కాంచీ మరీచికాక్రాంత మాంసల నితంబాం అంటే మాణిక్యముల చేత చెక్కబడిన వడ్డాణపు కాంతుల చేత వ్యాపింపబడిన బలిసిన నితంబమును కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: అణువుతో సమానమైన నడుమును కలిగినదియు, మేఘకాంతులకు సదృశమైన నూగారును కలిగినదియు, మాణిక్యముల చేత చెక్కబడిన వడ్డాణపు కాంతుల చేత వ్యాపింపబడిన బలిసిన నితంబమును కలిగినదియు. 167వ శ్లోకము. కరభోరు కాండయుగళాం జంఘాజిత కామజైత్ర తూణీరాం ప్రపద పరిభూత కూర్మాం పల్లవ సచ్ఛాయ పదయుగ మనోజ్ఞాం. విడతీసి చదివిన శ్లోకము. కరభ ఊరుకాండ యుగళాం జంఘాజిత కామజైత్ర తూణీరాం ప్రపద పరిభూత కూర్మాం పల్లవ సచ్ఛాయ పదయుగ మనోజ్ఞాం. కరభ ఊరుకాండ యుగళాం అంటే ఏనుగు తొండములకు సమానములైన తొడల జంట కలిగిన. జంఘాజిత కామజైత్ర తూణీరాం అంటే పిక్కల చేత జయింపబడిన మన్మధుడు అనడు విజయుని యొక్క అమ్ముల పొది కలిగిన. ప్రపద పరిభూత కూర్మాం ఈ భాగములో ప్రపద అంటే మీగాళ్ల చేత అంటే పాద ఉపరిభాగము చేత, పరిభూత అంటే పరాభవింపబడిన, కూర్మాం అంటే తాబేలును కలిగిన. ప్రపద పరిభూత కూర్మాం అంటే మీగాళ్ల చేత అంటే పాద ఉపరిభాగము చేత పరాభవింపబడిన తాబేలును కలిగిన. పల్లవ సచ్ఛాయ పదయుగ మనోజ్ఞాం ఈ భాగములో పల్లవ అంటే చిగుళ్లకు, సచ్ఛాయ అంటే సమానమైన, పదయుగ అంటే పదద్వయము చేత, మనోజ్ఞాం అంటే మనోహరమైనదియు. పల్లవ సచ్ఛాయ పదయుగ మనోజ్ఞాం అంటే చిగుళ్లకు సమానమైన పదద్వయము చేత మనోహరమైనదియు. మొత్తం శ్లోక తాత్పర్యము: ఏనుగు తొండములకు సమానములైన తొడల జంట కలిగినదియు, పిక్కల చేత జయింపబడిన మన్మథుడు అనెడు విజయుని యొక్క అమ్ముల పొది కలిగినదియు, మీగాళ్ల చేత అంటే పాద ఉపరిభాగము చేత పరాభవింపబడిన తాబేలును కలిగినదియు, చిగుళ్లకు సమానమైన పదద్వయము చేత మనోహరమైనదియు. 168వ శ్లోకము. కమలభవ కంజలోచన కిరీట రత్నాంశు రంజిత పదాబ్జాం ఉన్మస్తకానుకంపా ముత్తరళాపాంగ పోషితానంగాం. విడతీసి చదివిన శ్లోకము. కమలభవ కంజలోచన కిరీట రత్న అంశు రంజిత పదాబ్జాం ఉన్మస్తక అనుకంపాం ఉత్తరళ అపాంగ పోషిత అనంగాం. కమలభవ కంజలోచన కిరీట రత్న అంశు ఈ భాగంలో కమలభవ అంటే బ్రహ్మ, కంజలోచన అంటే విష్ణువుల, కిరీట అంటే కిరీటముల యందలి, రత్న అంశు అంటే కిరణముల చేత, కమలభవ కంజలోచన కిరీట రత్న అంశు అంటే బ్రహ్మ విష్ణువు యొక్క కిరీటముల యందలి మణుల యొక్క కిరణముల చేత. రంజిత పదాబ్జాం ఈ భాగంలో రంజిత అంటే వన్నె పెట్టబడిన, పదాబ్జాం అంటే పాదపద్మములు కలదియు, రంజిత పాదాబ్జాం అంటే వన్నె పెట్టబడిన పాదపద్మములు కలిగిన. ఉన్మస్తక అనుకంపాం ఈ భాగంలో ఉన్మస్తక అంటే అత్యధికమైన, అనుకంపాం అంటే దయారసమును కలిగిన, ఉన్మస్తక అనుకంపాం అంటే తలకు మించిన అంటే అత్యధికమైన దయారసమును కలిగిన. ఉత్తరళ అపాంగ పోషిత అనంగాం ఈ భాగములో ఉత్తరళ అంటే అధికముగా చెలించుచుండు, అపాంగ అంటే క్రీగంటి చూపుల చేత, పోషిత అంటే పోషింపబడిన, అనంగాం అంటే మన్మధుని కలిగిన. ఉత్తరళ అపాంగ పోషిత అనంగాం అంటే అధికముగా చెలించుచుండు క్రీగంటి చూపుల చేత పోషింపబడిన మన్మధుని కలిగిన. మొత్తం శ్లోక తాత్పర్యము: బ్రహ్మ విష్ణువు యొక్క కిరీటముల యందలి మణుల యొక్క కిరణముల చేత వన్నెపెట్టబడిన పాదపద్మములు కలిగినదియు, తలకు మించిన అంటే అత్యధికమైన దయారసమును కలిగినదియు, అధికముగా చెలించుచుండు క్రీగంటి చూపుల చేత పోషింపబడిన మన్మథుని కలిగినదియు. 169వ శ్లోకము. ఆదిమ రసావలంబ మనిదం ప్రథమోక్తి వల్లరీ కలికాం ఆబ్రహ్మకీట జననీ మనిశం కలయామి సుందరీమంతః. విడతీసి చదివిన శ్లోకము. ఆదిమరస అవలంబాం అనిదం ప్రథమోక్తి వల్లరీ కలికాం ఆబ్రహ్మకీట జననీం అనిశం కలయామి సుందరీం అంతః. ఆదిమరస అవలంబాం ఈ భాగంలో ఆదిమరస అంటే మొదటి రసమునకు అంటే శృంగార రసమునకు, అవలంబాం అంటే ఆధారమైనదియు, ఆదిమరస అవలంబాం అంటే మొదటి రసమునకు ఆధారమైనదియు. అనిదం ప్రథమోక్తి వల్లరీ కలికాం ఈ భాగంలో అనిదం ప్రథమోక్తి అంటే ఇట్లు అని చెప్పుటకు వీలు కాని మొదటి వాక్కులు అంటే వేదములు అనెడు, వల్లరి అంటే తీగయందలి, కలికాం అంటే మొగ్గ అయినదియు. అనిదం ప్రథమోక్తి వల్లరీ కలికాం అంటే ఇట్లు అని చెప్పుటకు వీలు కాని మొదటి వాక్కులు అంటే వేదములు అనెడు తీగ ఎందలి మొగ్గ అయినదియు అంటే వేదాంతముల యందు తెలియదగినదియు.
ఆ బ్రహ్మ కీట జననీం ఈ భాగంలో ఆ బ్రహ్మ కీట అంటే బ్రహ్మ మొదలు కీటకము వరకు గల సమస్త ప్రాణులకు, జననీం అంటే తల్లి అయినదియు అగు. ఆ బ్రహ్మ కీట జననీం అంటే బ్రహ్మ మొదలు కీటకము వరకు గల సమస్త ప్రాణులకు తల్లి అయినదియు అగు. అనిశం కలయామి సుందరీం అంతః ఈ భాగములో సుందరీం అంటే సుందరిని, అనిశం అంటే ఎల్లప్పుడూ, అంతః అంటే హృదయమునందు, కలయామి అంటే ధ్యానించుచున్నాను. అనిశం కలయామి సుందరీం అంతః అంటే సుందరిని ఎల్లప్పుడూ హృదయమునందు ధ్యానించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము. మొదటి రసమునకు అంటే శృంగార రసమునకు ఆధారమైనదియు, ఇట్లు అని చెప్పుటకు వీలు కాని మొదటి వాక్కులు అంటే వేదములు అనెడు తీగయందలి మొగ్గ అయినదియు అంటే వేదాంతములయందు తెలియదగినదియు, బ్రహ్మ మొదలు కీటకము వరకు గల సమస్త ప్రాణులకు తల్లి అయినదియు అగు సుందరిని ఎల్లప్పుడూ హృదయమునందు ధ్యానించుచున్నాను. ఇప్పుడు మొత్తము 10 శ్లోకముల తాత్పర్యము. అతని అంటే ముందు శ్లోకములలో చెప్పబడిన కామేశ్వరుని యొక్క తొడ ప్రదేశమునందు కూర్చుని ఉన్నదియు, పరువము గల లేదా చక్కగా వికసించిన కడిమిపూల కిరణముల వంటి కాంతులు కలిగిన అంటే ఎర్రని కాంతిని కలిగినదియు, చల్లని కిరణములు కలవాని అంటే చంద్రుని యొక్క ఖండమును శిరస్సున ధరించినదియు, పాపటయందు ఉంచబడిన దట్టమగు సింధూరమును కలిగినదియు, శ్రేష్టమగు కుంకుమ చేత ప్రకాశించుచున్న ఫాలప్రదేశమును కలిగినదియు, మిగుల వంపు తిరిగిన కనుబొమల యొక్క జంట కలిగినదియు, పద్మములతో సమానమైన నేత్రములను కలిగినదియు, ముక్కు కొనయందు కూర్చబడిన ముత్యాల ఆభరణమును కలిగినదియు, మొలచిన చిరునగవు కలిగినదియు, ఎర్రని పెదవి ప్రకాశము చేత జయింపబడిన దొండపండు యొక్క కాంతి కలిగినదియు, కస్తూరితో తీర్చబడిన మకరిక ఆకృతి గల పత్రలేఖనముతో కూడిన చెక్కిళ్లయందు వ్యాపించిన బంగారు కమ్మలు కలిగినదియు, కర్పూరము చేత దట్టమైన తాంబూలమును తినుచుండు ముఖపద్మము చేత మనోజ్ఞమైనదియు, శంఖమునకు సహోదరమగు అంటే సమానమగు మెడ నుంచి ప్రేలాడుచున్న తెల్లని ముత్యముల ఆభరణమును కలిగినదియు, కలువపూల దండవలే కోమలమైన బాహుద్వయమునందు ప్రకాశించుచున్న మణిఖచితమైన భుజాభరణములు అంటే కేయూరములను కలిగినదియు, మణికట్టునందు ప్రకాశించుచున్న బంగారుమయమైన గుండ్రని కడియముల సమూహములు కలిగినదియు, నాలుగు చేతుల యందు ప్రకాశించుచున్న పాశము, అంకుశము, చెరకు విల్లు, పుష్పాస్త్రము అంటే పుష్పబాణమును కలిగినదియు, విస్తారమైన కుచముల యొక్క ఔన్నత్యమును కలిగినదియు, కుంకుమచే మెత్తబడిన రత్నములచే కూర్చబడిన రవికను కలిగినదియు, అణువుతో సమానమైన నడుమును కలిగినదియు, మేఘకాంతులకు సదృశమైన నూగారును కలిగినదియు, మాణిక్యముల చేత చెక్కబడిన వడ్డాణపు కాంతుల చేత వ్యాపింపబడిన బలిసిన నితంబమును కలిగినదియు, ఏనుగు తొండములకు సమానములైన తొడల జంట కలిగినదియు, పిక్కల చేత జయింపబడిన మన్మథుడు అనెడు విజయుని యొక్క అమ్ముల పొది కలిగినదియు, మీగాళ్ల చేత అంటే పాద ఉపరిభాగము చేత పరాభవింపబడిన తాబేలును కలిగినదియు, చిగుళ్లకు సమానమైన పదద్వయము చేత మనోహరమైనదియు, బ్రహ్మ విష్ణువు యొక్క కిరీటముల యందలి మణుల యొక్క కిరణముల చేత వన్నె పెట్టబడిన పాదపద్మములు కలిగినదియు, తలకు మించిన అంటే అత్యధికమైన దయారసమును కలిగినదియు, అధికముగా చెలించుచుండు క్రీగంటి చూపుల చేత పోషింపబడిన మన్మధుని కలిగినదియు, మొదటి రసమునకు అంటే శృంగార రసమునకు ఆధారమైనదియు, ఇట్లు అని చెప్పుటకు వీలు కాని మొదటి వాక్కులు అంటే వేదములు అనెడు తీగయందలి మొగ్గ అయినదియు అంటే వేదాంతములయందు తెలియదగినదియు, బ్రహ్మ మొదలు కీటకము వరకు గల సమస్త ప్రాణులకు తల్లి అయినదియు అగు సుందరిని ఎల్లప్పుడూ హృదయమునందు ధ్యానించుచున్నాను. ఈ 10 శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మరొక 4 శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.